ఓం నమః శివాయ. ఈరోజు ఆణిముత్యం మంచి ముహూర్తం. మంచి ముహూర్తంలో చేసిన ఏ పనైనా విజయం చేకూరుతుంది. మనకు మంచి కాలం జరుగుతున్నప్పుడు ఏ పనైనా సరే విజయపదం వైపు దూసుకుపోతుంది. ముహూర్తం చూసుకున్నా చూసుకోకపోయినా ముహూర్త బలాన్ని చెడు జరిగేటప్పుడు, చెడు కాలం జరిగేటప్పుడు మనము ఎంత ఏ పనైనా సక్సెస్ అవ్వాలని చేసినా అది సక్సెస్ అవ్వదు. ఇలాంటి టెన్షన్లు మనిషిలో లేకుండా ఉండాలంటే ఒక ముహూర్త బలాన్ని తప్పకుండా ప్రతి వ్యక్తి ఎంచుకోవాలి. మంచి పని ముహూర్తం మంచి ముహూర్తం చూసి చేసిన ఎడల విజయం కలుగుతుంది అనే ఆత్మస్థైర్యం ముందు మీలో ఉంటుంది. అందువలన మనము కాల నిర్ణయానికి ఎదురు ఈదలేం. ఎంతటి వారైనా కాల నిర్ణయానికి తలవంచాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మంచి పని చేసేటప్పుడు ఒక మంచి ముహూర్తాన్ని ఎంచుకోండి. ధైర్యంగా జీవితంలో ముందడుగు వేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.